ఓం శ్రీ మాత్రే నమః. నేనండి మీ vedurupaka అమ్మాయిని. మాది vedurupaka ఛానల్కి స్వాగతం అండి. మనం మనతో పాటు మన కుటుంబం బాగుండాలనే ఉద్దేశంతోనే హిందూ ధర్మం ప్రకారం పూజలు, వ్రతాలు ఆచరించే ఆచార సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటాం కదండి. దీనివల్ల మన కుటుంబానికి అనంతమైన అష్టైశ్వర్యాలు చేకూరుతాయండి. కార్తీక మాసం సందర్భంగా పాటించాల్సిన నియమాలు, పూజలు, విధి విధానాలు మొదటి వీడియోలో చూసాం కదండి. ఒకవేళ ఎవరైనా చూడకపోతే పార్ట్ 1 లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం, చూసేయండి. అసలు విషయానికి వస్తే మనం పూజలు నిర్వహించిన అనంతరం ఆలయాల్లో ఉన్న పూజారులు కానీ మన పెద్దలు కానీ మనల్ని ఆశీర్వదించినప్పుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు అని దీవిస్తారు కదండి. అసలు దీని వెనక అర్థం ఏమిటి అనేది ఒకసారి వివరంగా చూసేద్దాం రండి. ధనం మూలం ఇదం జగత్ అనే సామెత అనుసరించి మనం చేసే ప్రతి కార్యం ధనంతోనే ముడిపడి ఉంటాయండి. ఆ ధనం సంపాదించాలంటే ఆరోగ్యం ఉంటేనే అది సాధ్యపడుతుంది కదండి. అందుకనే మన పెద్దలు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు అని ఆశీర్వదిస్తారు. అంటే మనం ధనం సంపాదించాలన్నా, సంపాదించింది అనుభవించాలన్నా ఆరోగ్యం, ఆయువు ఉండాలని మన పెద్దలు ముందుగా వీటికి ప్రాధాన్యం ఇస్తూ అనేక సాంప్రదాయాలు అనుసరించాలని సూచించారండి. ఆయువు అంటే దీర్ఘాయుష్యం అని, ఆరోగ్యం అంటే శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడం అని. ఇక అష్టైశ్వర్యాలు అంటారా, రాజ్యం, ధనం, ఇల్లాలు, సంతానం, ధైర్యం, ఆత్మస్థైర్యం, విద్య, వినయం. పైన వివరించిన అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే ఆయువు, ఆరోగ్యం మనకు సహకరించాలండి. కాబట్టి ప్రకృతికి విరుద్ధంగా కాకుండా మనం ప్రకృతిలో మమేకమై జీవించే విధానం హిందూ ధర్మం సూచిస్తుందండి. అనుగుణంగా కార్తీక మాసం శరదృతువులో వస్తుందండి. శరదృతువులో పండుగలు సాంప్రదాయ మరియు శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి కాబట్టి శరదృతువు ఆయుర్వేదంలో ప్రత్యేక స్థానం కలిగి ఉందండి. దీని ప్రకారం ఈ ఋతువులో వాతావరణం చల్లబడడం మరియు పగలు వెలుతురు తగ్గడం వంటి మార్పుల కారణంగా ఈ ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయండి. చలి ప్రభావం వల్ల జలుబు, దగ్గు, గొంతు సమస్యలు, చర్మం పొడిబారడం, అజీర్ణం, జ్వరం, శరీరంలో నీటి శాతం తగ్గడం వంటివి ఏర్పడతాయి. అందుకనేనండి మన పూర్వీకులు మారుతున్న వాతావరణం తగ్గట్టుగా మన శరీరం దృఢంగా మార్చుకునేలాగా, రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు సూచించారండి. అవేంటో చూసేద్దాం రండి. ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే పాయింట్లు మిస్ అయ్యారనుకోండి అర్థం కాదు. శీతాకాలంలో కార్తీక మాసం పురస్కరించుకుని తెల్లవారుజామునే నిద్రలేవడంతోనే కార్యాచరణ ప్రారంభం అవుతుందండి. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో ప్రతిరోజు జరిగే వాత, పిత్త, కఫాచర్యలు కారణంగా, అంటే ప్రకృతిలో వాత అంటే గాలిని, పిత్త అంటే నీరు నిప్పుని, కఫ అంటే నేల నీరుని అనే మూడు అంశాలను సూచిస్తుందండి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పంచభూతాల ఆధారంగానే మన శరీరం పనిచేస్తుందన్నమాట.
తెల్లవారుజామున నిద్రలేవడం వల్ల మన శరీరంలో ఈ మూడు చర్యలు సమతుల్యతతో మనల్ని ఆరోగ్యంగా ఉత్తేజంతో ఉండేలా చేస్తాయండి. బ్రహ్మముహూర్తంలో నాడి వ్యవస్థ చాలా ఉత్తేజితంగా ఉంటుందటండి. ధ్యానం చాలా సులువుగాను ప్రభావవంతంగాను సాగే అవకాశం ఉంటుందట. ఉదయాన్నే మన శరీరంలోనూ చుట్టూ ఉన్న ప్రకృతిలోనూ ఉండే ప్రశాంతత వల్ల యోగా, ధ్యానం, చదువు చాలా తేలికగా ప్రభావవంతంగా సాగుతాయండి. అందుకనే మన పెద్దలు పూజలకు కానీ, పిల్లల చదువులకు కానీ, వ్యాయామాలకు కానీ తెల్లవారుజామున ఈ కార్యక్రమాలు చేయమని చెప్పారండి. మనం ఆచరించే ఆచారాలు, సాంప్రదాయాలు కేవలం మూఢనమ్మకాలు కాదండి. దీని వెనక ఎన్నో scientific reasons ఉన్నాయి. అవన్నీ అందరికీ తెలియజెప్పాలన్నదే మా ఛానల్ ఉద్దేశం అండి. మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇప్పటి వరకు వాతావరణం మార్పు, ఉదయాన్నే లేవడం వల్ల మనకు కలిగే ఉపయోగాలు గురించి తెలుసుకున్నాం కదండి. ఇంకా వివరించే అంశాలు ఎన్నో ఉన్నాయండి. నదీ స్నానాలు, చన్నీటి స్నానం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, దీపారాధన, అభిషేకం చేయడం, అలాగే తీర్థప్రసాదాలు స్వీకరించడం వెనుకున్న ఆరోగ్య రహస్యాలు, పూజా కార్యక్రమం అనంతరం ఒక్క నిమిషం గుడిలో కూర్చుని వెళ్ళమంటారు కదా, దాని వెనుకున్న రహస్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నదీ స్నానం, చన్నీటి స్నానం వల్ల ఉపయోగాలు ఏంటో చూసేద్దాం రండి. హిందూ ధర్మంలో మనం నదులను దేవతలుగా పూజిస్తాము. అందువల్ల నదీ స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. మాతృభూమి గుండా ప్రవహించే ప్రతి నది చాలా పవిత్రమైందండి. నదీ స్నానం శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధిని ఇస్తుందని నమ్ముతారు. అయితే నదీ స్నానం ఆత్మశుద్ధిని చేయడమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందండి. ఇది అనేక రకాల వ్యాధులను కూడా నయం చేస్తుంది. అవేంటో చూసేద్దాం రండి. నది నీరు ఒక రకమైన ఔషధం లేదా చికిత్స లాంటిది. ఎందుకంటే నదిలో రకరకాల మినరల్స్ కలిసి ఉండడం వల్ల మన మనస్సును ప్రశాంతత పరుస్తుంది, శరీరానికి విశ్రాంతినిస్తుంది. నదీ స్నానం చేయడం వల్ల కార్టిసాల్, హార్ట్ బీట్ రేటు, రక్తపోటు తగ్గిస్తుందండి. నదిలో స్నానం చేసేటప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. ఈ ఫీలింగ్ మీకు అనిపిస్తే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి. ఏమండో, ఈ నదీ స్నానం చేసే ముందు తప్పకుండా జాగ్రత్తలు పాటించండి. నది స్నానం చేయలేని వారు ఇంట్లో చేసే చన్నీటి స్నానం యొక్క ఉపయోగాలు చూద్దాం రండి. అసలే కార్తీక మాసం ఒక పక్క ఎముకలు కొరికే చలి, మరో పక్క చన్నీటి స్నానం. వింటుంటేనే ఒళ్ళు చలితో బిగిసిపోతుంది కదూ. మరి స్నానం చేస్తేనో అమ్మో మేము ఆ సాహసం చేయలేమంటారా? కానీ చలికాలంలో చాలా మంది ఈ పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారండి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఇలా చన్నీళ్లతో చేసే స్నానాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు కూడా. కేవలం పవిత్రతకే కాదు, చన్నీటి స్నానం వల్ల ఆరోగ్యానికి కూడా ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. అవేంటో చూసేద్దాం రండి. మెరుగయ్యే రక్త ప్రసరణ. చన్నీటి స్నానం వల్ల శరీరంలోని అన్ని అవయవాలకు ఒక క్రమ పద్ధతిలో రక్త ప్రసరణ జరుగుతుందండి. దీనివల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. అలాగే ధమనుల్లో కూడా రక్త ప్రసరణ బాగా జరిగి గుండెను సురక్షితంగా ఉంచడంలో చన్నీటి నీళ్లు తోడ్పడతాయండి. ఈ స్నానం వల్ల బీపీ అదుపులో ఉండడంతో పాటు రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ క్రమంలో శరీరంలోని మలినాలు, విష పదార్థాలు సులభంగా వేరై తొలగిపోతాయి. చలికాలంలో ఉదయాన్నే చన్నీటి నీళ్లు శరీరంపై పడగానే ఒళ్ళు బిగుసుకుపోయినట్లుగా అనిపిస్తుంటుంది. దీంతో శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. ఫలితంగా ఎక్కువ ఆక్సిజన్ను పీల్చుకుంటాం. అలాగే దీనివల్ల గుండె కొట్టుకునే వేగం పెరిగి శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణ వేగంగా జరుగుతుంది. ఈ క్రమంలో ఆ రోజంతటికి కావలసిన శక్తి శరీరానికి లభిస్తుందండి.
వ్యాయామం చేసే క్రమంలో కాసేపటి తర్వాత మన శరీరంలోని కండరాలు అలసిపోయి విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది అనే భావన మనలో కలుగుతుంది. అలాగే ఎక్కువసేపు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో కండరాల్లో నొప్పిగా కూడా అనిపిస్తుందండి. ఇలాంటప్పుడు కండరాలపైన చల్లటి నీళ్లు పోస్తే ఉపశమనం లభిస్తుంది కదూ. వాతావరణం చల్లగా అనిపిస్తే ఎలాగైతే మనం వెచ్చదనం కోసం స్వెటర్లు, శాలువాలు ధరిస్తామో అలాగే శరీరంపై చల్లటి నీళ్లు పడగానే శరీరంలోని కార్బోహైడ్రేట్లు, కొవ్వులు కరిగి వేడి పుడుతుందండి. దీనివల్ల కేవలం బరువు తగ్గడం మాత్రమే కాదు, శరీరంలోని జీవక్రియల పనితీరు కూడా మెరుగుపడుతుందండి. ఒత్తిడి, డిప్రెషన్తో బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి చన్నీళ్ళతో స్నానం చేయండి, తేడా మీకే తెలుస్తుంది. దీనివల్ల ఒత్తిళ్లన్నీ మాయమై మానసిక ప్రశాంతత సొంతమవుతుందండి. కాబట్టి ప్రతిరోజు చన్నీళ్లతో స్నానం చేయడం వల్ల రోజంతా ప్రశాంతంగా ఉండొచ్చు. సో చన్నీటి స్నానం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. అయితే ఆరోగ్యపరంగా ఎవరైనా సమస్యలు ఉన్నవాళ్ళు, జలుబు, జ్వరం, సైనసైటిస్ వంటి సమస్యలతో బాధపడే వాళ్ళు మాత్రం చన్నీటి స్నానం చేయడం మంచిది కాదండి. ఇలాంటి సందర్భాల్లో వైద్య నిపుణులను సంప్రదించి వారి సూచనలు, సలహాలు పాటించడం మంచిదండి. ఆ మాటకొస్తే స్నానం విషయంలో చన్నీళ్లు, వేడి నీళ్లు ఆరోగ్యపరంగా వీటి ప్రయోజనాలు వాటికి ఉన్నాయనుకోండి. ముందుగా వీడియోలో చెప్పిన విధంగానే మరిన్ని అంశాలను పార్ట్ 3లో చూద్దామండి. ఉంటానండి.